ఏముందరా కమలాపుండ, ఉండాలి కమలాపుండ అంటే. కాశీకి పోయాను రామహరి గంగ తీర్థము తెచ్చాను రామహరి. బా ప్రాప్తం ఉండాలి ఎవరికైనా సరే. అదే అమ్మని ఈడొస్తున్నాడు నాయన. ఇంకేమన్నా ఉందా? మొత్తం తినిపారను ఒకటి దీన్నే దాచిపెట్టుకోవాలా. మామా దా.
నమస్తే మావా.
నమస్తే మామా, దా కూర్చో. మామా ఏమనుకోబాక, ఒకటే ఉండింది, అది కూడా సగం అయింది, ఏమనుకోబాక మామా.
ఏంది మావ అనుకునేది? నీ సంగతి నాకు తెలియకపోతే కదా.
ఏంది మామ మందలా?
ఏముంది మావా,
ఏంది మామ ఈ మధ్య కనపడటం లేదు, ఢిల్లీ గిల్లీకి ఏమన్నా భయం అయిందా?
అంత కెపాసిటీ మాకు ఎక్కడుంది మావ? ఢిల్లీకి పోయే కెపాసిటీయా? మేమేదో గల్లీలో తిరిగే వాళ్ళమే.
అబ్బో కెండలు అయిపోయిందిరా నీకు.
రే రాత్రి ఏం తాగేవరా అంత కంపు కొడుతుందా?
వంతెన లక్ష్మీనారాయణ మాదిఫల రసాయనం దాగా.
ఎకసెకాలు అయిపోయిందిరా నీకా. మాది పళ్ళ రసాయనం తాగితే బ్రాంతి విసికి వాసన వస్తుందా?
తెలుసు కదా, రాత్రి దాగింది అదేనా, మళ్ళీ ఎందుకు అడగటవా?
కుక్క చెప్పు తిని
కొక్కేంద్ర చెప్పు తినేదే.
బుద్ధి గడ్డి తిని
ఓ ఇప్పుడు దాన్ని అట్ట కూడా అంటున్నారా?
అట్టే అంటుంటారు.
Hi uncle.
Hi
Hi T V uncle.
Hi
పాప, ఈ అంకుల్ నీకు బాగా తెలుసా?
ఓ బాగా తెలుసు.
ఎలా తెలుసు?
ఈ అంకుల్ టీవీలో కనపడుతుంటాడు. T V uncle, comedy uncle. Bye uncle.
Bye.
బా నువ్వు స్కిట్స్ యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు నుంచి నీ క్రేజ్ అమాంతంగా పెరిగిపోయింది మావా.
క్రేజ్ పెరిగిపోవటం ఏమో కానీ యువతల కొలెస్ట్రాల్ పెరిగి గేజ్ పెరిగిపోతుంది ఈడ.
సరే కానీ నాకు పని ఉంది మావా, సాయంత్రం వస్తానా?
అటే మావా, ఓకే. రత్తాలు రత్తాలు.
నమస్తే మావా.
నమస్తే మావా.
ఏంది మంచి హుషారుగా ఉండవు మావా?
నేను నిన్న సాయంత్రం వస్తానని చెప్పి పోయావు, ఏంది మావా ఏడకు పోయావా?
మావ పని ఉండింది, అందుకని కొద్దిగా ఇప్పుడు రావాల్సి వచ్చింది మావ, ఈరోజు రావాల్సి వచ్చింది.
అవునా, ఓకే.
ఏ పాప పాప ఇటే. ఏంది మావా నిన్ను పలకరించకుండా పోతుంది పాప?
అదే నాకు అర్థం కావటం, నువ్వే అడుగు.
పాప పాప టీవీలో అంకుల్ టీవీలో అంకుల్ అంటుంటే నిన్నటిదాకా ఏం పలకరించకుండా పోతున్నావు అంకుల్ని?
ఈయన టీవీ అంకుల్ కాదు, తొక్కల అంకుల్.
మావా అదేంది మావా, నిన్నటిదాకా నిన్ను టీవీలో అంకుల్ టీవీలో అంకుల్ అంటుండింది, ఇప్పుడేమో తొక్కల అంకుల్ అని పోతుంది. టీవీలో అంకుల్ పోయి తొక్కల అంకుల్ ఎప్పుడయ్యా మావ నువ్వా?
నిన్న ఆ పిల్ల చేతిలో ఐస్ క్రీమ్ లాక్కొని తిన్న దగ్గర నుంచి. ఆ.